మన హైదరాబాద్ విలీన దినోత్సవాన్ని పురస్కరించుకొని ఇప్పుడు మన ప్రియతమ నాయకులు, తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు వారు శ్రేణుల్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. పెద్దలు గౌరవనీయులు వి హనుమంతరావు గారు, గౌరవనీయులు ఇండియన్ ఓవర్సీస్ కాంగ్రెస్ అధ్యక్షులు, అమెరికా నుండి ఇవాళ విలీన దినోత్సవ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి గౌరవ మోహిందర్ సింగ్ గారు, విచ్చేసినటువంటి పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు, కార్పొరేషన్ చైర్మన్లు, పిసిసి కార్యవర్గ సభ్యులు, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, కాంగ్రెస్ కార్యకర్తలందరికీ, మహిళా కాంగ్రెస్ కార్యకర్తలందరికీ కూడా నమస్కారం. దశాబ్దాలుగా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ హైదరాబాద్ విలీన దినోత్సవాన్ని గాంధీ భవన్లో జిల్లా కాంగ్రెస్ ఆఫీసులో నిర్వహించుకుంటా ఉంది. మిత్రులారా, తెలంగాణ విలీన కార్యక్రమానికి ఆర్నిశలు కృషి చేసి అది సాధించిన ప్రసిద్ధ కాంగ్రెస్ నాయకులు, ఆనాటి గొప్పతరం నాయకులు రామానంద తీర్థ, బూర్గుల రామకృష్ణారావు, జమలాపురం కేశవరావు, మాజీ ప్రధాని పివి నరసింహారావు గారిని స్మరించుకోవడం మనందరి కూడా ఒక గొప్ప అవకాశం. తెలంగాణ సాయుధ పోరాటంలో విరోచితంగా పోరినటువంటి కొమరం భీం గారు, దొడ్డి కొమురయ్య గారు, చాకలి ఐలమ్మ గారు, షేక్ బందగి గారు, వారిని స్మరించుకోవడం కూడా మన ధర్మం మిత్రులారా. వీరితో పాటు ఆనాడు తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొన్న ప్రతి కమ్యూనిస్టు నాయకులను కూడా మనం ఇవాళ గుర్తుపెట్టుకోవాలి. ఆనాడు కాంగ్రెస్ కమ్యూనిస్టులే నిజాం దురంకుశ పాలనకి వ్యతిరేకంగా పోరాడినరు. ఇవాళ విలీన దినోత్సవాన్ని కూడా రాజకీయం చేస్తున్నటువంటి బీజేపీ పార్టీ అటు స్వాతంత్ర పోరాటంలో లేదు, అటు తెలంగాణ సాయుధ పోరాటంలో లేదు. బీజేపీ పార్టీ పుట్టిందే 1980లో. సో వారి వల్ల వారి ఘనకార్యం అటు స్వాతంత్ర పోరాటంలో లేదు, తెలంగాణ సాయుధ పోరాటంలో అంతకన్నా లేదు. కానీ వారి వల్ల తెలంగాణ విలీనోత్సవాన్ని విమోచన దినంగా రాజకీయం చేస్తున్నటువంటి సందర్భం. మిత్రులారా, విలీనానికి పాటుపడింది, ప్రాణత్యాగాలు చేసింది ఆనాడు కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్టులే. బీఆర్ఎస్ పార్టీ అప్పుడైతే లేనే లేదు. ఇవాళ వాళ్ళు విలీన దినోత్సవాన్ని రాజకీయం చేస్తూ ఉన్నారు. మిత్రులారా, బీజేపీ పార్టీకి గాంధీజీ అంటే పడదు, కానీ గాంధీజీ హత్య చేసిన గాడ్సే మాత్రం వారికి దేవుడు. వారికి జనం అవసరం లేదు, చరిత్ర చదవడం అవసరం లేదు, కానీ చరిత్ర తిరగరాయడం మాత్రం అవసరం వాళ్ళకి. ఇవాళ రాజ్యాంగాన్ని తిరగరాయాలని చూస్తున్నట్టు ఈ తరుణంలో పాత బీజేపీ నాయకులు బాధపడతా ఉన్నారు. ఈ కొత్త తరం బీజేపీ, మోడీ అమిత్ షా నేతృత్వం నడుస్తున్న బీజేపీ భారతదేశంలో అన్ని సంస్థలను నిర్వీర్యం చేస్తూ ఆఖరికి ప్రభుత్వ స్వయం ప్రతిపత్తక సంస్థలంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాను కూడా లొంగ తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉంది. దాని కారణంగానే ఇవాళ రాహుల్ గాంధీ గారు ఓట్ చోరీ మీద చాలా దీర్ఘంగా సుదీర్ఘంగా పోరాడుతూ ఉన్నారు. అధికారమే పరమావధంగా, అధికారం ఉండడమే తప్పనిసరిగా చేసుకుంటూ బీజేపీ ఓట్ చోరీకి పోటుపడడం వల్లనే మూడవసారి అధికారంలోకి వచ్చిందని అనుమానాలు ద్రోపడే విధంగా రాహుల్ గాంధీ గారు రుజువులు చూపిస్తున్నటువంటి సందర్భం ఇవాళ. ఇలా బీహార్ ఎన్నికల్లో కూడా సర్ పేరిట సామాన్య ఓట్లు తొలగిస్తున్నటువంటి సందర్భం. మిత్రులారా, ఇవాళ ఎన్ని రాజకీయాలు చేస్తున్నటువంటి బీజేపీ పార్టీకి ఇవాళ విలీన దినోత్సవ సందర్భంగా తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉన్నది. రాజకీయాలే తప్ప జనం అవసరం లేదు వాళ్ళకి. ఆనాడు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నెహ్రూ ప్రోద్బలంతో, నెహ్రూ ఆదేశంతో ఆనాడు ఉప ప్రధాని, హోంమంత్రిగా ఉన్నటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆపరేషన్ పోలో నిర్వహించి 4 రోజుల పాటు నిర్వహణ కృషి చేసి నిజాంని వంగ తీసుకొని ఈ రాష్ట్రాన్ని యావత్ దేశంలో, భారతదేశంలో విలీనం చేశారు. ఇది విలీన ప్రక్రియ. అలాంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఈ విలీన కార్యక్రమాన్ని చేస్తే దాని విమోచన అని ఆ సర్దార్ వల్లభాయ్ పటేల్ని ఇవాళ విమర్శిస్తున్నట్టు తీరు. బీజేపీ తీరు ఏ విధంగా ఉందంటే సర్దార్ వల్లభాయ్ పటేల్నే వారు తీసుకున్న నిర్ణయాన్ని ఇవాళ వ్యతిరేకిస్తా ఉన్నారు. వారికి ఆత్మ క్షోభిస్తున్న మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను.